నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుళ్ళు వేగవంతం చేశారు అన్నటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే సిద్ధం అంటూ ఆయన ఏదైతే ప్రచార సభలు పెట్టుకుంటున్నారో ఆ సభల్లో ఆయన చెప్పేది ఐదేళ్లలో నూట ఇరవై ఏడు సార్లు బటన్ నొక్కాను అని. మరి కేవలం పది రోజుల్లోనే, ఇంకా నోటిఫికేషన్ రావడానికి పది రోజులు కూడా లేనట్లుంది, కానీ గడిచిన మొత్తం పది రోజుల్లో కాలపరిమితిని చూసుకుంటే దాదాపు పదిహేను నుంచి ఇరవై సార్లు బటన్ నొక్కడానికంటూ సిద్ధమయ్యాను, సిద్ధమవుతున్నాను అని చెప్పేసి అని ఆ బటన్ నొక్కుడు కార్యక్రమాలను అయితే కనుక నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఏమిటి ఎన్నికల ముందు ఇది ఒక స్టంటా, ఏ విధంగా ప్రజల్ని ఏమార్చేటువంటి కుట్రలు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఐదేళ్లలో నూట ఇరవై ఏడు సార్లు బటన్ నొక్కా, మీరు నా కోసం రెండు సార్లు బటన్ నొక్కండి అని చెప్పి సిద్ధం సభల్లో జగన్మోహన్ రెడ్డి అదొక నినాదాన్ని తీసుకెళ్తున్నారు. కానీ ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి పది రోజుల ముందు ఈ కాలాన్ని చూసుకుంటే ఈ పది రోజుల్లోనే దాదాపు ఒక ఇరవై సార్లు బటన్ నొక్కుడు కార్యక్రమాలకి షెడ్యూల్ పెట్టుకున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఏంటి సార్, అంటే తాయిలాలు ఇచ్చి ఓటర్లను ఏమార్చచ్చు, ఆ ఓట్లు దండుకోవచ్చు అనేటువంటి ప్లానా? దాన్ని మరి ప్రజలు కూడా విశ్వసించే పరిస్థితి అంటారా?
అదేం లేదండి. ఇప్పుడు ఆయనకి ఏంటి అంటే నూట ఇరవై ఏడు సార్లు బటన్ నొక్కాడు అన్నారు కదా, బటన్ నొక్కింది కూడా ఎవరి కోసం నొక్కాడు అనేది మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ప్రతి వాళ్ళు అదే అంటున్నారు, బటన్ నొక్కాడు బటన్ నొక్కాడని. బటన్ నొక్కింది ఎవరి కోసం? వైసీపీ కార్యకర్తల కోసం. వాళ్ళందరూ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వైసీపీ లబ్ధిదారులు, వైసీపీ క్యాండి వైసీపీ కార్యకర్తలు మాత్రమే. నీకు వేరే వాళ్ళకి ఇవ్వలేదు. నీది ఏ పార్టీ? తెలుగుదేశానికి ఓటేసావు నువ్వు, నీకు తీసేసాం పెన్షన్ కట్ అని తీసేశారు. మీకు మీకు మీరు చూసుకుంటే పెన్షన్లు తగ్గించాడు, నెంబర్ ఆఫ్ పెన్షన్స్ తగ్గిపోయినాయి, రైతులకు ఇచ్చే ఇది తగ్గిపోయింది, నీకు అమ్మఒడి తగ్గిపోయింది. నీకు ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా వాలంటీరు చెప్తాడండి. ఆ వాలంటీరు చెప్తే ఆ వాలంటీరు చెప్పిన వాటిని ఆ స్థానికంగా ఉన్న వైసీపీ ఎమ్మెల్యే ఓకే చేస్తాడండి. ఓకే చేస్తే వాళ్ళకు వస్తుంది స్కీమ్. అంటే ఈ స్కీములన్నీ కూడా వైసీపీ కార్యకర్తలకే పంచిపెట్టాడు, అంతే తప్ప అర్హులైన పేదవాళ్ళకి ఇవ్వలేదుగా. ఇప్పుడు నీకు అర్హత ఉన్న పేదవాళ్ళకి నీకు మేలు చేయాలి అన్న ఉద్దేశం నీకుంటే తెలుగుదేశం కట్టించిన టిడ్కో ఇళ్ళని ఇచ్చుండేవాడివిగా, నువ్వు ఇవ్వలేదుగా.
అవును,
అంతేకాకుండా నువ్వు amaravati లో ఆర్ ఫైవ్ జోన్లో నీకు నిజంగా పేదలకి మేలు చేయాలి అంటే అక్కడున్న పేదలకి ఇవ్వాలి. అంటే కనీసం గుంటూరు జిల్లా, పాత గుంటూరు జిల్లాలో ఉన్న, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న పేదవాళ్ళకైనా ఇవ్వాలి. నువ్వేం చేసావు? కృష్ణా జిల్లా నుంచి తెచ్చావు. అంటే దాని ఉద్దేశం ఏంటి, దాని అర్థం ఏంటి అంటే నీకు అక్కడ నీ కార్యకర్తలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ ఈ నియోజకవర్గంలో మనం రాజకీయం చేయాలి అంటే అక్కడ ఓటర్లు ఇక్కడికి రావాలి అన్న ఒక కుట్ర కోణం. అంటే నీకు ఎక్కడా కూడా నువ్వు బటన్ నొక్కే దాంట్లో అంతే, స్థలాలు ఇళ్ల స్థలాలు ఇచ్చే దాంట్లో అంతే, నువ్వు టిడ్కో ఇళ్ళు ఇవ్వకపోవటానికి కారణము రాజకీయమే. ప్రతిదీ రాజకీయ కారణంతో చేసే జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎన్నిసార్లు ఇంకొక నూట ఇరవై ఏడు సార్లు బటన్ నొక్కినా కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇది వాస్తవం. అసలు ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈయన బటన్ నొక్కి డబ్బులు ఎంత ఇస్తున్నాడో మనకు తెలియదు, కానీ బటన్ నొక్కినప్పుడల్లా సాక్షి పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు, ఈ సలహాదారులకి జీతాలు, ఇవి కలుపుకుంటే అంతకన్నా ఎక్కువ సార్లు బటన్ నొక్కచ్చు, ఎక్కువ మందికి బటన్ నొక్కచ్చు. అంటే తినుడు ఎక్కువ, పంచుడు తక్కువ. ఈ తరహాలో ఈ ప్రభుత్వ పథకాలు ఉన్నాయని రాష్ట్రంలో ఉన్న సాధారణ ప్రజానీకం అందరూ కూడా అనుకుంటున్నారు. అందుకనే మీకు మీకు ఒక పాయింట్ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఇంత ప్రజా వ్యతిరేకత, యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ ఈ ఇంత తీవ్ర స్థాయిలో ఉండటానికి ఇదే కారణం. కులం చూడను, మతం చూడడం, ప్రాంతం చూడడం అని స్లోగన్ నీది, నువ్వు చూసేది కులం. ఏదన్నా ఒక ఒక కొన్ని ఇంటి పేర్లు చెప్తే క్యాస్ట్ పేరు చెప్పచ్చు. అట్లా నువ్వు క్యాస్ట్లు ఐడెంటిఫై చేసి బలానా క్యాస్ట్ వాళ్ళకి ఇవ్వద్దు, వాళ్ళందరూ తెలుగుదేశం ఓటర్లు అని చెప్తున్నారు. ఈ తరహా పాలన చూసిన తర్వాత నువ్వు ఇంకా ఈ ఎలక్షన్ల ముందర ఎన్నిసార్లు బటన్ నొక్కినా నీకు ఓటేసిన వాళ్ళకి, నీ కార్యకర్తలకి వాళ్ళకే నువ్వు నొక్కుకుంటూ ఉన్నావు. మనం చాలా చోట్ల చూస్తున్నాం కదా సతీష్ గారు, జగన్మోహన్ రెడ్డి ఏ మీటింగ్ పెట్టినా చూడండి, ముందర ఒక పది పది వరుసల్లో కొంతమంది ఉంటారు, వాళ్ళే గొడవ చేస్తూ ఉంటారు, వాళ్ళే ఇది చేస్తూ ఉంటారు, కావాలి జగన్, రావాలి జగన్ అని వాళ్ళే డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఇదంతా ఏంటి అంటే అంతవరకే సా జనము సాధారణ ప్రజానీకం అటువైపు చూడటం లేదు. అందుకని జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందర ఎన్నిసార్లు బటన్ నొక్కినా ఆ బటన్ నొక్కేది కొంతమందికే, వాళ్ళ వాళ్ళకే. అందుకని సాధారణ ప్రజానీకం మీద అది ఎటువంటి ఎఫెక్టు చూపించదు.
సార్, అంటే ఒకవైపునేమో ఈ ఎన్నికలకి ముందే బటన్ నొక్కుళ్ళు ఇవన్నీ, ఇంకో పక్కనేమో తన మేనత్తను దింపి ఆ క్రిస్టియన్ ఓట్లు దండుకోవడానికి అని చెప్పి వాళ్ళకి డబ్బులు పంచిపించడం, ఇంకో పక్కన ఎమ్మెల్యేలు మంత్రులతోటి గిఫ్ట్లు డబ్బులు, వాలంటీర్లతో డబ్బులు పంచిపించడం, ఈ మనీ ఫ్యాక్టర్ అనేటువంటిది ఎన్నికల్లో ప్రభావం చూపుతుందా ఇప్పుడున్న పరిస్థితుల్లో? ఎందుకంటే ఈ ఐదేళ్ల పరిపాలన చూశాక ఆంధ్రప్రదేశ్లో స్పెసిఫిక్గా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఎక్కడైనా ఈ డబ్బులు అనేటువంటి ఫ్యాక్టర్ పనిచేసేటువంటి అవకాశం ఉందంటారు?
ఎక్కడా కనపట్టలేదండి. ఎందుకంటే నేను చాలా కాన్స్టిట్యున్సీల్లో ప్రత్యక్షంగా చూశాను. ఎక్కడా కూడా ప్రతి ప్రతి వ్యక్తి కూడా ఒక ఐదు వేల రూపాయలు చేతిలో పెట్టినా పెట్టినా కానీ నువ్వు బలానా ఆయనకి ఓటెయ్యి అంటే వే వేసే పరిస్థితి కనపట్టలేదు. మీరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి పెద్ద ఎక్కువ చెప్పక్కర్లే, మీకు ఒక్క సెంటెన్స్లో చెప్తా. వాలంటీర్లు ఉంటారు కదా, యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ ఉన్నాడు కదా. ఈ వాలంటీర్లందరూ మన మనుషులే, మనమే పెట్టుకున్నామని కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, విజయసాయి రెడ్డి చెప్పాడు, అంబటి రాంబాబు చెప్పాడు, ఆ మంత్రులు గింతులు అందరూ అదే చెప్పారు కదా, వాలంటీర్లు అందరూ మన కార్యకర్తలే అని చెప్పారు కదా. ఈ రోజున ఏంటో తెలుసా రాష్ట్రంలో పరిస్థితి? ఆ వాలంటీర్లకి ఎమ్మెల్యే క్యాండిడేట్లు, వైసీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఓ గిఫ్ట్ ఇస్తున్నారు. ఓ పదివేలు ఇస్తున్నారు కొంతమంది, కొంతమంది ఇరవై వేలు గిఫ్ట్ ప్యాకెట్లు పెట్టి ఇస్తున్నారు. వాలంటీర్లకి చీరలు ఇస్తున్నారు, వాలంటీర్లకి కుక్కర్లు పంచారు. అంటే వాలంటీర్లు కూడా మనకి పని చెయ్యరు అని వాలంటీర్లకి డబ్బులు ఇచ్చుకునే దారుణమైన పరిస్థితికి వైసీపీ చేరింది ఆంధ్రప్రదేశ్లో. మీకు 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 అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా. అంటే నువ్వు ఏ నీ పార్టీ కార్యకర్తలను పెట్టుకున్నాను అని నువ్వు ఎంత ధైర్యంగా ఇంతకాలం ధైర్యంగా ఉన్నావు, ఏ వాలంటీర్ వ్యవస్థను చూసి నువ్వు ఆ ధైర్యం తెచ్చుకున్నావో ఆ వాలంటీర్లే జారిపోతారేమో అన్న అనుమానంతో వాలంటీర్లకే డబ్బులు ఇస్తున్నావు, పదివేలు ఇరవై వేలు వాళ్ళకి క్యాష్. అంటే దాని అర్థం ఏంటి? నువ్వు డబ్బులతోటి ఎలక్షనీరింగ్ మొదలు పెట్టాలి, మొదలు చేసుకుంటాను అని సిద్ధపడ్డ మాట వాస్తవం. ఆల్రెడీ ఇప్పటికి చాలా నియోజకవర్గాల్లో డబ్బులు చేరిపోయినాయి కూడా, వాళ్ళందరూ గిఫ్ట్లు కూడా కొని స్టోర్ చేసుకొని పెట్టుకున్నారు, పంచి పెడుతున్నారు కూడా. నువ్వు ఎంత చేసినా కానీ తన జాతికి జరిగిన అవమానం, తన వారికి జరిగిన పరాభవం, ఇవన్నీ కూడా ప్రజల మనసులో అలా ఉండిపోయినాయి. వాళ్ళకి అన్యాయం జరిగింది, చాలామందికి అన్యాయం జరిగిపోయింది. ఆ అన్యాయం జరిగిన వాళ్ళందరూ సంఘటితమై ఉన్నారు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నాయకులు ఎన్ని లక్షల కోట్లు పంచిపెట్టినా కానీ ప్రజల మనసు మార్చటం అనేది సాధ్యం కాదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే డబ్బులతోటి ఎన్నికలు నెట్టుకొద్దాము, రాజకీయం చేద్దాము, ఓట్లు దండుకుందాము అంటూ అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి అయితే కనుక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేయాలనేటువంటి కుట్రలు పన్నుతా ఉన్నాడు. కానీ ప్రజలు ఈ ఐదేళ్లలో తమకి జరిగినటువంటి అన్యాయాన్ని గమనిస్తూ ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ ట్రాప్లో మాత్రం పడేటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఎన్నికల్లో ఈ డబ్బులు అనేటువంటిది ఏ మేరకు కూడా ప్రభావం చూపే అవకాశం కూడా కనిపించట్లేదు అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం అండి.